ఏ పబ్బుకి వెళ్ళినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా, ఎలాంటి సందర్భాల్లోనైనా సమయం సందర్భం లేకుండా ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా చెప్పే మాట ఏదైనా ఉంది అంటే జై బాలయ్య. సో ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, హీరో కమ్ ఎమ్మెల్యే బాలకృష్ణకు సంబంధించినటువంటి ఎలాంటి అంశమైనా కానీ సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద వైరల్ అవుతుందో మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన ఫ్యాన్స్ విషయంలో ఎలా ఉంటారు, ఎలా వ్యవహరిస్తారు, ఆడియో లాంచ్ల్లో కానీ ఏదైనా ఈవెంట్లలో కానీ ఫ్యాన్స్తో ఆయన బిహేవియర్ ఎలా ఉంటుందనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అండ్ చాలామంది ఆయనకి బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు చెప్పే మాటలు ఏదైనా ఉంది అంటే, బాలకృష్ణ కేవలం ఈవెంట్లో మాత్రమే అలా ఉంటారు కానీ ఆయనది చాలా చిన్నపిల్లల మనస్తత్వం. తాను ఇబ్బంది పడడానికి ఇష్టపడ్డు, ఎట్ the same time అవతల వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడానికి ఇష్టపడ్డు కాబట్టి కొన్ని సందర్భాలు అలా బిహేవ్ చేస్తారు తప్పితే వాస్తవానికి ఆయనది చాలా చిన్నపిల్లల మెంటాలిటీ అని చెప్పేసి పలు సందర్భాల్లో బాలకృష్ణతో ఎవరైతే క్లోజ్గా ఉంటారో వాళ్ళు చెప్పినటువంటి అంశాలు మనం చూసాం. అటు ఎమ్మెల్యేగా దాదాపుగా మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నటువంటి ఎమ్మెల్యేగా ఎలా అయితే ఉన్నారో, అండ్ ఇండస్ట్రీకి సంబంధించి హీరోగా కూడా తన ఎలివేషన్ గురించి, తన నటన గురించి, తాను ఫైట్ సీన్లో తాను చేసినటువంటి యాక్టింగ్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. హీరోగా కమ్ పొలిటీషియన్గా తనకంటూ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసినటువంటి బాలయ్య బాబుకి సంబంధించినటువంటి ఒక్క అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతుంది. బట్ ఇది ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది అనేది పక్కన పెట్టేస్తే, అంటే చాలామంది కూడా ఒక టాక్లా చూస్తున్నారు, లేకపోతే స్పెక్యులేషన్లా చూస్తూ ఉన్నారు. సరే, what ever it, ఏదేమైనప్పటికీ కూడా బాలకృష్ణకి సంబంధించినటువంటి ఈ న్యూస్ మాత్రానికి నిజంగా బాలయ్య ఫ్యాన్స్కి మాత్రానికి ఒక రకమైనటువంటి పూనకాలే అని చెప్పొచ్చు. రైట్ నో బాలకృష్ణ బోయపాటి సినిమా కాంబోలో అఖండ టూకి సంబంధించినటువంటి మూవీలో చాలా బిజీగా ఉన్నారు. At the same time Tamil super star Rajinikanth గారు జైలర్ టూ మూవీ తీయబోతున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఆఫీసర్గా బాలకృష్ణ కనిపించబోతున్నారు అనేది ఒక టాక్ అయితే బయటకు రావడం జరిగింది. బట్ ఈ విషయాన్ని అటు రజనీ గారికి సంబంధించినటువంటి టీం కానీ, ఇటు బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి టీం కానీ, అసలు ఓవరాల్గా జైలర్ టూకి సంబంధించినటువంటి టీం కానీ ఎవరు కూడా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. బట్ కొన్ని స్పెక్యులేషన్స్ అయితే మాత్రం చాలా స్పష్టంగా బయటకు వస్తూ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే Rajinikanth గారికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ కానీ, ఆయనకున్నటువంటి స్టార్డమ్ గురించి కానీ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అటు తెలుగులోను అటు సౌత్లోను, ఓవరాల్గా అటు సౌత్లోను నార్త్లోను ఆయనకున్నటువంటి క్రేజే వేరని చెప్పొచ్చు. ఎట్ the same time ఇటు బాలయ్య బాబు గారికి కూడా సౌత్లో ఉన్నటువంటి క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వీళ్ళిద్దరి కాంబోలో వస్తున్నటువంటి ఈ సినిమా ఏ రేంజ్లో ఉంటుంది, ఎట్ the same time కలెక్షన్ల పరంగా ఎలా ఉండబోతుంది, అండ్ నటనలో ఇద్దరికి ఉన్నటువంటి స్టైలే వేరని చెప్పొచ్చు. సో మరి వీరిద్దరు కనుక ఒక ఫ్రేమ్లో కనిపిస్తే ఫ్యాన్స్కి అయితే లిటరల్లీ ఒక రకమైనటువంటి ఫుల్ మీల్స్ అని చెప్పొచ్చు, లేకపోతే అన్ని పండుగలు కూడా ఒకేసారి వచ్చాయి అనే కోణంలో కూడా ఫ్యాన్స్ అంతా కూడా అంత ఖుషి అవుతూ ఉంటారు. అండ్ వీళ్ళిద్దరి మధ్యలో సీన్ కూడా దాదాపుగా ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఉంటుందంట. అసలు ఇంకా కంప్లీట్గా వీళ్ళిద్దరి మధ్య జరగబోయే ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య కాంబోలో ఉన్నటువంటి సీన్స్ కూడా ఇంకా థియేటర్ మొత్తం దద్దరిల్లబోతుంది అనేది ఫ్యాన్స్ అంతా కూడా ఇప్పటికే వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ ఉన్నారు. బట్ ఓవరాల్గా అయితే మాత్రం ఈ అంశం మీద అయితే క్లారిటీ అయితే లేదు. ఒకవేళ ఇదే కనుక నిజమైతే మాత్రానికి నిజంగానే ఫ్యాన్స్ అన్నట్టు అటు ఓవరాల్గా సౌత్ ఇండస్ట్రీ మొత్తం ఒక రకమైనటువంటి షేక్ అవుతుంది అనేది చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ కలెక్షన్ల పరంగా కూడా ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్లో ఉంటుందో కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం డెఫినెట్గా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అన్నట్టు ఇప్పటికే ఫ్యాన్స్ అంతా కూడా హ్యాష్ ట్యాగ్స్తో ట్రెండ్ చేస్తూ ఉన్నారు.